అందరి అనుభవాలు వినడమే మన అనుభవం, అందరి సందేశాలు వినడమే మన కర్తవ్యం. మన దగ్గర ఉన్నది ఎలాగో మన దగ్గర ఉంది, కానీ పక్క వాళ్ళ దగ్గర ఉన్నది మన దగ్గర రావాలంటే మనం అందరిది వినాలి. అందరిది వినడాన్ని ఏమంటారంటే సజ్జన సాంగత్యము అంటాం. ఎవడు సజ్జనుడు? సత్యం తెలుసుకున్నవాడు సజ్జనుడు. సత్యం ఎలా తెలుసుకుంటాము? ధ్యానంలో తెలుసుకుంటాము. ధ్యానంలో సత్యం తెలుసుకున్నవాడు సజ్జనుడు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో మనకి సజ్జన సాంగత్యానికి ప్రథమ పీఠము. అందరి అనుభవాలు వింటాము. ప్రతి ఒక్కరి అనుభవము మనల్ని ఎదిగింపజేస్తుంది. ప్రతి ఒక్కరి అనుభవము. ఉదాహరణకు ఒకడు తాగాడు అనుకోండి, రోజు తాగుతుంటాడు వాడు. తాగి తాగి తన వాడి సంసారం అంతా సర్వనాశనం అయిపోతుంది. వాడి అనుభవం వింటాం, నాయనా నేను రోజు తాగాను, నా సర్వనాశనం అయిపోయాను, మీరు తాగొద్దు అని చెప్తాడు వాడు. అంటే వాడు తాగుబోతు యొక్క అనుభవం మనకి లాభం చేస్తుంది. వాడు తాగుబోతు అనుభవం వినకపోతే మనం కూడా తాగుతూనే ఉంటాం. ప్రతి ఒక్క తాగుబోతు అనుభవం మనకి లాభం చేస్తుంది. ప్రతి ఒక్క దొంగ యొక్క అనుభవం, ప్రతి ఒక్క మర్డర్ యొక్క అనుభవము, ప్రతి ఒక్క యోగి యొక్క అనుభవం, ప్రతి ఒక్కరి అనుభవం మనకి లాభం చేకూరుస్తుంది.